నమస్తే, welcome to BCN news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పై వైకాపా ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. తెలుగుదేశం పార్టీ కోట మండల కమిటీ నాయకుల హెచ్చరిక. ఇక వివరాలకు వెళ్తే తిరుపతి జిల్లా గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పై వైకాపా ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని, లేదంటే మేరిగ మురళీధర్ను నియోజకవర్గం ఏ ఒక్క గ్రామంలో అడుగు పెట్టనివ్వబోమని తెలుగుదేశం పార్టీ కోట మండల కమిటీ నాయకులు మద్దాలి సర్వోత్తమరెడ్డి, షేక్ జలీల్ అహ్మద్ హెచ్చరించారు. కోట మండల కేంద్రంలోని మద్దాలి సర్వోత్తమరెడ్డి నివాసంలో ఉన్న టీడీపీ కార్యాలయంలో వారు మేరిగ మురళీధర్పై మండిపడ్డారు. చిన్న ప్రాయం నుంచే మున్సిపల్ చైర్మన్ గా, ఎమ్మెల్యేగా పేదల కష్టాలను తీరుస్తూ నియోజకవర్గంలో వేల కోట్లను తీసుకొచ్చి అభివృద్ధి చేసిన ఏకైక ఎమ్మెల్యేగా పాశం సునీల్ కుమార్ ముందు వరుసలో ఉన్నారని, అలాంటి ఎమ్మెల్యేపై విమర్శలు చేయడం మానుకోవాలంటూ మేరిగను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పలగాటి భాస్కర్ రెడ్డి, నెల్లూరు మోహన్ రెడ్డి, వసంత్ రెడ్డి, షేక్ షంషుద్దీన్, ద్వారా సురేష్, పలుమలి వెంకటకృష్ణారెడ్డి, పలగాటి జితేందర్ రెడ్డి, మధు యాదవ్, చాపల శ్రీనివాసులు, తూపిలి రాధాకృష్ణారెడ్డి, నౌషద్, మరి పోలయ్య, మరి అనిల్, మస్తాన్ భాష, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈ పత్రికా సమావేశం ముఖ్యంగా నిన్నగాక ముందు రోజు మన ఎమ్మెల్సీ మేరిగ మురళి గారు కొన్ని విషయాలు మా ఎమ్మెల్యే గురించి మాట్లాడడం జరిగింది. అయ్యా మేరిగ మురళి గారు, మిమ్మల్ని ప్రజలు చీకొట్టారు, ఘోరంగా ఓడించారు, అయినా సిగ్గులేదు మీకు. అప్పుడే ఏవో జరిగిపోయినట్టు, ఏదో ఈ పార్టీ ఏదో వ్యతిరేకత వచ్చేసినట్టు ఎందుకు ఇవన్నీ? మీరేం చేశారండి? మీరు చేసింది ఏందో మీకు తెలీదా? మీరు మీ తప్పులు వంద పెట్టుకొని మా ఎమ్మెల్యే గురించి మాట్లాడతారా మీరా? నిన్ను గెలిపించాలని నెత్తిన పెట్టుకున్న చాలామంది నాయకులు ఈ నియోజకవర్గంలో కుక్కల్లాగా మా ఇంటి చుట్టూరు తిరుగుతున్నారు. ఎమ్మెల్యే గారి ఇంటి చుట్టూరు, మా ఇంటి చుట్టూరు ఈ పార్టీలోకి వస్తామని. ఎందుక? మిమ్మల్ని నమ్ముకోలేక, మీ నాయకుడిని నమ్ముకోలేక. అది గుర్తుపెట్టుకోండి మొదట. మీ సహచర నాయకులంతా మా జలీల్ చెప్పినట్టు ప్రతి ఒక్కరూ చంద్రబాబు చుట్టూరు, లోకేష్ చుట్టూరు తిరుగుతున్నారు. మీ పార్టీ పరిస్థితి అది. అది తెలుసుకోకుండా నువ్వు సునీల్ కుమార్ని విమర్శిస్తా నువ్వా? నీకంత అంత స్థాయి ఉందా అసలు? సునీల్ కుమార్ అంటే ఏమనుకున్నావు? విద్యార్థి స్థాయి నుంచి నాయకుడిగా ఎదిగినోడు. ఏమీ తెలియనప్పుడు, చిన్న పిల్లోడిగా ఉన్నప్పుడు మున్సిపాలిటీ చైర్మన్ అయిన వ్యక్తి, ఆ మున్సిపాలిటీ చైర్మన్ కాడి నుంచి అంచెలంచెలుగా ఎదిగి కష్టపడి ఈరోజు ఎమ్మెల్యే స్థాయికి వచ్చాడు. ఆయన ఎమ్మెల్యే స్థాయి మార్చాడు, పార్టీ మార్చారన్నారు కదా, ఆయన మీ పార్టీలోకి వచ్చి ఇమడలేకపోయాడు, బయట వచ్చాడు. దరిదాపుల్లో 2400 కోట్లు ఈ నియోజకవర్గానికి తెచ్చి విపరీతమైన అభివృద్ధి చేశాడు. ఏ నియోజకవర్గం చేయనంత అభివృద్ధి ఆడ చేశారు. నీకు అది తెలుసా అని అడుగుతున్నాను. అసలు ఏ రోజైనా మీరు ప్రజల్లో ఉన్నారా అని అడుగుతున్నాను. అసలు మీ నాయకుడికి నీ మీద నమ్మకం ఉందా అని అడుగుతున్నాను. మీ నాయకుడు నీ మీద నమ్మకం ఉంటే ఇంతకుముందు నిన్ను ఇన్ఛార్జిగా పెట్టి ఈరోజు పోయినసారి నీకు టికెట్ ఇలా, ఈసారి టికెట్ లాస్ట్ దాకా నీకు టికెట్ ఇలా, విధి లేని పరిస్థితుల్లో నీకు టికెట్ ఇచ్చారు. అది నీ పరిస్థితి. నీ పరిస్థితి నువ్వు తెలుసుకోకుండా అవతల వాళ్ళ మీద నిందలు వేయడం ఎంతవరకు న్యాయం? ఏమంటావు నువ్వు? మా నాయకుడు దోచేస్తున్నా? దోచేసింది దాచేసుకుంది అంతా మీ నాయకులే, నీకు తెలియందా? ఈ కోటలోనే మీరు బయటంతా బళ్ళ ఏం జరిగిందో ఈ కోటలో చెప్తా నేను. వాకాడు దగ్గర బ్యారేజ్ దగ్గర ఇసుక మొత్తం లోడేశారు. వేల టన్నుల్లో పర్మిషన్ తెచ్చుకొని లక్షల టన్నుల్లో తినేయన్నారు. కాశీపురం దగ్గర వేల టన్నుల్లో పర్మిషన్ తెచ్చుకొని లక్షల టన్నుల్లో తినేయన్నారు. మెట్టుకాడ వేల టన్నుల్లో పర్మిషన్ తెచ్చుకొని లక్షల టన్నుల్లో తినేశారు. ఇదంతా ఎవరు దాచుకున్నారు? ఎక్కడికి పోయిందో మీకు తెలీదా? నువ్వేం అమాయకుడు కాదు, నీకు తెలుసు ఇది ఏడ దాకా పోయిందో కూడా. అదేవిధంగా సిలికా మొత్తం ఉండే అందరూ నాయకులు, మీ నాయకులు వాళ్ళ కడుపు కొట్టి అక్కడ పనిచేసే వాళ్ళు, అక్కడ ఉండేవాళ్ళు, వాళ్ళందరి కుటుంబాలు నాశనమైనా పర్వాలేదని తీసుకుపోయి ఒక్క సింగిల్ పాయింట్ అని వాళ్ళ దగ్గర మినిమం తొక్కుని కోట్లు నెలకి అన్ని కోట్లు పంపిస్తున్నారు చాలా జగన్మోహన్ రెడ్డికి. మీకు తెలీదా? అంటే దోచుకుంది దాచుకుంది మేమా, నువ్వా మేమా? అది కూడా తెలియదు. సరే, ఇంకా క్వాడ్జీ పల్స్పర్ అయితే ఎవరు దోచుకున్నారు? మీరు దోచుకున్నారు, మేము దోచుకున్నాం. ఇన్ని పెట్టుకొని నువ్వు మా నాయకుడు అంటావేందయ్యా? మా నాయకుడు వచ్చిన తర్వాత ఒక లారీ ఏడైనా కనిపించింది ఇసుక నెత్తిన? ఎవరినైనా చెప్పను, మీ ప్రభుత్వంలో ఎక్కడి నుంచి రోజు 200 లారీలు ఏ రీచ్లో నుంచి ఎత్తలేదో చెప్పమానండి. నీకు కావాలంటే ఈరోజు ఫోటోలు పంపిస్తా, చూసుకో నువ్వు. కావాలంటే ఛాలెంజ్ బయట రా, మన ఇద్దరం కూర్చొని మాట్లాడదాం. ఛాలెంజ్, మా వాళ్ళంతా కూర్చుంటారు, నువ్వు కూర్చో, అప్పుడు తెలుసుకుందాం మీరు చేశారా అవినీతి, మేము చేసాం అనేది. మా నాయకుడు వచ్చిన రోజు నుంచి ఒకే మాట, మా పార్టీ లీడర్లు అయినా సరే కేసు బుక్ చేసి స్టేషన్ కాడ పెట్టమన్నాడు. నువ్వు రా, కోట స్టేషన్లో చూడు, వాకాడు స్టేషన్లో చూసు, ఎన్ని ట్రాక్టర్లు ఆడ సీజ్ చేయబడి ఉన్నాయో నీకు తెలుసా అయ్యా? నీకు తెలియకుండా ఎట్ట మాట్లాడతావా నువ్వు? ఇట్ట మాట్లాడితే సునీల్ కుమారు క్రమశిక్షణ కలిగిన నాయకుడు, మా నాయకుడు. నువ్వు అనుకున్నావు కాలా, సునీల్ కుమార్ తెలుగుదేశం పార్టీ నాయకుడు ఒక్కడే కాదు, తెలుగుదేశం ప్రతి నాయకుడికి, ప్రతి నాయకుడు సునీల్ కుమార్ అభిమాని. అది గుర్తుపెట్టుకో మొదట నువ్వు.
ఈ రోజు సునీల్ కుమార్ని నువ్వు ఏమన్నా అంటే, సునీల్ కుమారు ఒక్క సైగ చేస్తే నిన్ను ఒక్క ఊర్లో కూడా ఏ ఊరుకు వచ్చినా తరిమి తరిమి కొడతాం. అది మర్చిపోబాక నువ్వు. ఇది నేను పత్రికాముఖంగా నేను హెచ్చరిస్తున్నాను. ఇది గుర్తుపెట్టుకొని మాట్లాడు రేపు మాట్లాడేటప్పుడు. నువ్వేమంటావు? క్రేజా? జగన్మోహన్ రెడ్డి క్రేజ్ ఉందా? ఎప్పుడు ఈ 3 నెలల్లో 2-3 సార్లు బయట వస్తే ఓయప్ప జనాలు వచ్చారు, మీ నాయకులే వచ్చారు. అదే మా సునీల్ కుమార్ బయట వస్తే ఎట్లుంటుందో చూసా నువ్వా? రా పోయి గూడూరు పార్టీ ఆఫీస్ కాడ కూర్చొని ఆ కెమెరాలు చూసుకో, జనాలు ఎట్టొస్తారు. ఉదయాన్ని నుంచి సాయంత్రం దాకా మా రాధయ్య చెప్పినట్టు తినేదానికి కూడా టైం లేదు. నాయకులు రారు, ఓన్లీ ప్రజలు. అది సునీల్ కుమార్ పరిస్థితి. ఎప్పుడు నిత్యం ప్రజల్లో ఉంటాడు, ప్రజానాయకుడు. అట్ట నువ్వు విమర్శిస్తా ఏందా నీ పరిస్థితి? ఇదే విధంగా కొనసాగితే నిన్ను, నువ్వేదో ఇంకోటి కూడా చెప్పావా, మర్చిపోయాను. చట్టం చట్టం అందరికీ చట్టం మీ గవర్నమెంట్లో ఉండింది చట్టం అందరికీ. ఏమయ్యా పత్రికా విలేకరులు మీరు చెప్పండి, వీళ్ళగా 5 సంవత్సరాల్లో చట్టాలు పనిచేసాయా? ఎవరికి చెప్తావు స్వామి నువ్వు? ఇట్లాంటి మాటలు మాట్లాడతారు దేనికి మీరు? మీరు ఏదన్నా ఒక్క చట్టం ఉన్నా మీ దాంట్లో రాజ్యాంగం అంతా రాజారెడ్డి రాజ్యాంగం అమలైందా, లేకపోతే మామూలు అంబేద్కర్ రాజ్యాంగం అమలైందా? మీకు తెలీదా ఇది? ఈరోజు ఓయమ్మ ఏదో బాధపడిపోతున్నాం, బాధపడిపోతున్నా నీకేమయ్యా బాధ అంటే? ఈ మాట అంటే నువ్వు బలి బాధపడిపోయినావు ఎందుకో? అదే చంద్రబాబు నాయుడిని అసెంబ్లీలో బండ బూతులు తిట్టారు మీరు, మీసాలు కూడా లేని పిల్ల నా కొడుకులు. ఎప్పుడైనా మీరు ఒకసారి దాని గురించి బాధపడ్డారా? అదేవిధంగా మా నాయకుడి భార్యని 100 సార్లు ఏదో 100 రకాలుగా మాట్లాడారు, అప్పుడు బాధపడ్డా నువ్వా? అదేవిధంగా 75 సంవత్సరాలు గల మా నాయకుడిని అక్రమ కేసులు బనాయించి జైల్లో పెట్టారు, అప్పుడు బాధపడ్డావా? అప్పుడు లేని బాధ ఈరోజు వచ్చేసింది నీకా? ఎక్కడ వాయా నువ్వా? మళ్ళీ ఇదొకటి, నా లోకల్ నాన్ లోకల్, నువ్వు లోకల్ ఎట్టవా నువ్వా? నువ్వు రాపూర్లో చేరి నువ్వు లోకలా? నువ్వేందే మమ్మల్ని గురించి నాన్ లోకల్ లోకల్ గురించి మాట్లాడేదే? సునీల్ కుమార్ అనేవాడు గూడూరులో పుట్టాడు, గూడూరులో పెరిగాడు, గూడూరులో చదివాడు, అశోక్ నగర్లో ఉన్నాడు, 24 గంటల ప్రజల్లో, గూడూరు ప్రజల్లోనే ఉన్నాడు. అది లోకల్ అంటే. నువ్వు లోకల్ నాన్ లోకల్ మాట్లాడే అర్హత నీకు లేదు, అది గుర్తుపెట్టుకున్నావు. నువ్వు ఏడనో రాపూర్ నుంచి వచ్చాడు పోటీ చేసి లోకల్ నాన్ లోకల్ విషయాలతో ఎత్తబాక నువ్వు. కాబట్టి నీకు మరొకసారి హెచ్చరిస్తున్నాను, ఇక్కడి నుంచైనా మర్యాదగా ప్రజలకు సమస్యలపై పోరాడు, ఇబ్బందిలే. మా నాయకుడిని ఒక్క మాట అన్నా నిన్ను ఈ నియోజకవర్గంలో ఎక్కడ తిరగనేను, ఖబర్దార్ చెప్తున్నాను నేను నీకు. నువ్వు ఒక్క ఊర్లో కూడా తిరగలేవు, ఇది రాసి పెట్టుకో. నువ్వు రాలేవు ఇక్కడ ఆడికి. కాబట్టి ఇక్కడి నుంచైనా నీ పద్ధతి మార్చుకొని ప్రజలకు సేవ చేసే ప్రజల సమస్యల మీద పోరాడు. కాబట్టి ఇది నీకు ఇంకోసారి హెచ్చరికగా చెప్తున్నాను, దయచేసి దాన్ని మైండ్లో పెట్టుకొని మీరు ఇంకా ముందుకు రావాలని కోరుకుంటున్నాను.
గౌరవ శాసన మండలి సభ్యులు మేరిగ మురళి గారు మన ఎమ్మెల్యే గారైనటువంటి పాశం సునీల్ కుమార్ గురించి ఏదో ఒక క్లాస్ తీసుకున్నట్టుంది. ఒక 7వ క్లాస్ ఫెయిల్ అయిన వ్యక్తి కాలేజ్ స్టూడెంట్స్కి ఏ విధంగా అయితే లెక్చర్ ఇస్తారో ఆ విధంగా ఉంది ఆయన ప్రవర్తన చూస్తూ ఉంటే. ఆయన చెప్తారు, ఆయన సునీల్ కుమార్ గారు పార్టీ మారారు. అవును, పార్టీ మారారు, నువ్వు మారలేదా పార్టీ? ఈ రాష్ట్రంలో పార్టీ మారిన తర్వాత దాన్ని సద్వినియోగం చేసుకుంటూ తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఏ శాసనసభ్యుడు చేయని విధంగా కోట్ల రూపాయల అభివృద్ధి ఈ నియోజకవర్గానికి చేసిన ఘనత పాశం సునీల్ కుమార్ గారిది. మీకు మాట్లాడడానికైనా సిగ్గుండాలి. ఒకరు అభివృద్ధి చూడండి, ఏదో కామెంట్ చేయాలి అనే ఉద్దేశంతో కామెంట్ చేయడం కాదండి. ఏం జరుగుతూ ఉంది? శాసన మండలి సభ్యులుగా మీరేం చేశారు? గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేలుగా ఉండి మీ శాసనసభ్యులు చేసిన అభివృద్ధి ఏంది? రండి, చర్చకి రండి, చర్చకి ముందుకు రండి, ప్రజల ముందుకు రండి. మీకు ప్రజలే సమాధానం చెప్పారు. ఇప్పటికే రాష్ట్రంలో ఇప్పుడు తుఫాన్ జరిగి, తుఫాన్ వచ్చి వరదలు వచ్చి రాష్ట్రం ఆ విధంగా ఉంటే మన గౌరవ ముఖ్యమంత్రి గారు రాత్రి అనక పగలనక వెళ్ళి అక్కడే చీఫ్ మినిస్టర్ ఆఫీస్ అనేది అక్కడే ఎస్టాబ్లిష్ చేసి రాత్రి 3 గంటల దాకా ఆయన సర్వీస్ చేస్తా ఇంకా అక్కడే ఉన్నారు. అది నిబద్ధత అంటే ప్రజల మీద గౌరవం, ప్రజా సమస్యల మీద పరిష్కారం ఏ విధంగా చూపెట్టాలి అనే నిబద్ధత గల నాయకులు మా తెలుగుదేశం పార్టీ నాయకులు. ఇది గమనించుకోవాలి. ముందు కామెంట్ చేసేటప్పుడు వెనక ముందు ఆలోచించి కామెంట్ చేయాలి. అంతేగాని ఈ విధంగా అడ్డదిడ్డంగా చేస్తే ప్రజలు ఇప్పటికే మీకు సరైన సమాధానం చెప్పున్నారు. నిన్నటికి మొన్న ఎంపీలు వచ్చేసారు, ఇప్పుడు ఎమ్మెల్సీలు వస్తున్నారు. ఉండే 11 మంది కూడా చంద్రబాబు నాయుడు కనుసైగ చేస్తే, చేయి ఊపితే వచ్చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు చచ్చిపోయిన పార్టీ మీ వైఎస్ఆర్ పార్టీ చచ్చిపోయిన పార్టీ.
ఖబర్దార్ మేరుగు మురళి, ఖబర్దార్ మేరుగు మురళి,
రేపో ఎల్లుండో పూర్తిగా భూస్థాపితం అవబోతున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అదే విధంగా మీ నాయకుడు రేపో ఎల్లుండో మళ్ళా తీహార్ జైలుకి పోబోతున్నారు. ఇదంతా మీరు గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు.
రోజున మండల పార్టీ అధ్యక్షులు మద్దాల సర్వోత్తం రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడిన ఈ పత్రికా విలేకరుల సమావేశానికి విచ్చేసిన మా పార్టీ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు. నిన్నటి రోజున గూడూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి శాసన మండలి సభ్యులు మేరిగ మురళి గారు పత్రికా ప్రకటన, పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మా శాసనసభ్యులు, ప్రజల మనిషి డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి గురించి విమర్శించడం జరిగింది. సునీల్ కుమార్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చచ్చిపోయింది అని చెప్పినందుకు బాధపడుతున్నామని, సునీల్ కుమార్ గారికి అవకాశం ఇచ్చిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇచ్చిన అవకాశాన్ని గమనించే చంద్రబాబు నాయుడు గారు ప్రాధాన్యతనిచ్చారని ఆయన చెప్పుకున్నారు. మేరుగ మురళి గారికి తెలుసో లేదో, మేరుగ మురళి గారు రాజకీయాల్లోకి రాకముందే డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు రాజకీయాల్లో ఉన్నారు. 27 సంవత్సరాల క్రితం నందమూరి తారక రామారావు గారి, నారా చంద్రబాబు నాయుడు గారి చొరవతో గూడూరు మున్సిపల్ చైర్మన్గా ఎన్నికైన విషయాన్ని మేరుగ మురళి గారు మర్చిపోయినట్టున్నారు. మేరుగ మురళి గారు గ్రామాల్లోకి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈయన మేరుగ మురళి గారని పరిచయం చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. మా పాశం సునీల్ కుమార్ గారు గ్రామాల్లోకి వస్తే పరిచయం చేయాల్సిన అవసరమే లేదు. పాశం సునీల్ కుమార్ సునీల్ అయ్యా, సునీల్ అయ్యా అంట ప్రజలు సునీల్ గారు.
ఎమ్మెల్యే గారు అనేటువంటి గూడూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారిని నువ్వు అడిగే స్థాయి నీకుందా అని ఆ నాయకుడిని ఈరోజు సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. నీకు ఆ స్థాయి లేదయ్యా, ఒకసారి నువ్వు ఆలోచించుకో, నీ స్థాయి ఏందో నీకే తెలుస్తుంది. నువ్వు మా నాయకుడిని అడిగే విధానం కాదు, అదేవిధంగా నీకు ఆ స్థాయి కూడా లేదు. ఎందుకంటే మా నాయకుడు ప్రజల్లో ఉంటాడు, ప్రజల సమస్యలు తెలుసుకొని 24 అవర్స్ ఏ టైంలోనైనా ప్రజల గురించి ఆలోచించే మొట్టమొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది సునీల్ అన్న అని చెప్పేసి ఎమ్మెల్యే గారు సునీల్ అన్న మా నాయకుడు, మా అన్న అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అలాంటి వ్యక్తిని నువ్వు అడిగే స్థాయి కాదు, నీకు ఆ అర్హత లేదు, నీ పార్టీకి లేదని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ ద్వారా నీకు తెలియజేయటం జరుగుతుంది. నువ్వు అన్నావు అంటే ఇది ఈ ఈ ఈ 3 నెలల్లోనే ఏదో విధంగా అంటే మీరు మా మీద బురద జల్లే కార్యక్రమం చేయాలని కార్యక్రమం తప్ప అది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. వైసీపీ పార్టీ భూస్థాపితం అవటం ఖాయం, అది అయిపోయింది కూడా, అది ప్రజలు ఎప్పుడో నిర్ణయించేశారు. అది 3 నెలల క్రితమే నిర్ణయించడం జరిగింది. అది నువ్వు చెప్పలేదు, మేము చెప్పలేదు. ఆల్రెడీ 11 సీట్లు మీకు వచ్చినప్పుడే ఆ పార్టీ భూస్థాపితం అయిందని చెప్పి రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రజలకి తెలుసు. ప్రతి ఒక్క విద్యార్థి కానించి అందరూ కూడా నిర్ణయించి మీకు ఇచ్చినటువంటి సీట్లు ఇవి. వాటిని తెలుసుకొని నువ్వు మాట్లాడితే బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి రాజ్యం అంటే ఆ యొక్క పార్టీ గురించి, విధానాల గురించి ప్రజలందరికీ కూడా తెలుసు. గడిచిన 5 సంవత్సరాల్లో మీరు చేసినటువంటి అక్రమాల కంటే, అరాచకాల కంటే అందరికీ తెలిసే ఈ నిర్ణయాన్ని తీసుకొని మీకు ఇచ్చినటువంటి 11 సీట్లని గుర్తు చేయటం తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే నువ్వు అన్నావు మాది మేము చేసినటువంటి.